ఇప్పుడు టైం అయితే రాత్రి పది పదిహేడు. బ్రదర్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే రోడ్డుపైకి బయలుదేరుతున్నాను. ఈరోజు రాత్రి ఎలా జరుగుతుంది ఏంటి అన్నది నాకు కూడా డౌటే. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో, ఇంతకీ ఎందుకు లేట్ అయింది అనే విషయాలు మనం ముందు ముందు మాట్లాడుకుందాం. సరే బయలుదేరదామా? ఇప్పుడు టైం అయితే పన్నెండు నలభై ఒకటి. నిన్న ఈ టైంకు ఫస్ట్ బాడిగా, నిన్న పది గంటలకు వచ్చినా సరే ఫస్ట్ బాడిగా, కానీ ఇప్పుడు సేమ్ పది గంటలకు వచ్చిందన్న పన్నెండున్నరకంతా ఆల్మోస్ట్ ఒక ఐదు వందలు సంపాదించాం. రెండు వందల యాభై రూపాయలు వేరే వాడికి అప్పు ఇవ్వాలంటే వాడికి అప్పు ఇచ్చేసి ఇంకా నూట యాభై రూపాయలు నా దగ్గర గ్యాస్కి డబ్బులు తక్కువగా ఉంటే దాన్ని వాడుకొని సుమారు ఇంకొక రెండు వందలు ఏమో అకౌంట్లో ఉన్నాయి. నా అదృష్టమో అడిగొచ్చిన రాతో కానీ ప్రతిరోజు రోజుకు ఒక సినిమా చూపిస్తాను. బండి బాడుగలు బ్యాలెన్స్ మళ్ళీ ఆరు రోజులు. ఈరోజు పాపం బండి ఓనరు నా ఫ్రెండ్ గోపికి చెప్పి చాలా బాధపడ్డాడంట, యుగంధర నమ్మి బండి తీసుకున్నాను, నన్ను మోసం చేసేసాడు అని చెప్పి చెప్పి. కానీ బండి కొనకముందే డ్రైవర్లను నమ్మి బండి కొనొద్దురా అని చెప్పి నేను చెప్పేటువంటి ఆ సలహాను మర్చిపోయాడు. మళ్ళీ ఈరోజు వాట్సాప్లో ఒక మెసేజ్, ఏంటన్నా డబ్బులు రాలేదు అని. సరే మా తాతకు ఒళ్ళు బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తాను కాబట్టి ఆ డబ్బులు అలా వాడుకుంటాను, రే రేపు ఏదైనా సంపాదించి ఇస్తానులే అన్న. నేను ఇలా అయితే బండి బాడిగ ఎలా కట్టాలి అని అడిగాడు. అబ్బా నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని ముందే చెప్పాను కదా. ఆరు బండ్లు పెట్టుకొని ఓనర్గా ఉండి నా అనుభవాలన్నీ కలిపి చెప్పాను. ఒరే నాయనా, నీకుండేది చాలు, బండ్లు తీసుకోవద్దు, డ్రైవర్ల నుంచి ఇబ్బంది. ఒకవేళ బండి కొనుక్కున్నా సరే నువ్వు బండికి డ్యూ కట్టలేని పరిస్థితుల్లో బండ్లు తీయద్దు, బండి డ్యూకు నువ్వు ఎగేయలేని పరిస్థితుల్లో బండి తీయద్దు అని చెప్పి చెప్పి మనిషికి చెప్పినట్టు చెప్పిన. అందరూ చిలక చెప్పినట్టు చెప్తారు, కానీ నేను మనిషికి చెప్పినట్టు చెప్పిన. కానీ మనిషి కాకపోవడం వల్ల వాడికి అర్థం కాలేదు. ఈరోజు అయ్యో అని ఏడిస్తే ఏం చేయాలా? ఒక డ్రైవర్కి సరే నా గురించే చెప్పుకుందాం, నిన్న వచ్చాను ఒళ్ళు బాగాలేదు, మొన్న వచ్చాను ఒళ్ళు బాగాలేదు, ఆడి తర్వాత ఈరోజు బాడీలు లేవు అని అనుకుంటే ఇప్పుడు మూడు రోజులు బండి బాడీ బ్యాలెన్స్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకవేళ వచ్చిందనా వందో రెండు వందలో సంపాదిస్తే అది నా ఖర్చులకు, లేకుంటే డ్రైవర్ ఖర్చులకు పెట్టుకుంటాడు కదా, గ్యాస్ ఖర్చులకో వా దానికో దీనికో వాడుకుంటాడు. అప్పుడు బండి బాడీలు బ్యాలెన్స్ అవుతాయి కదా. అప్పుడు నాలుగో రోజు ఒకేసారి పన్నెండు వందల రూపాయల ఆదాయం రాదు కదా, అప్పుడు బ్యాలెన్స్ పడుతుంది కదా. ఇలా కొంచెం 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 బ్యాలెన్స్ పడుతుంది. వివరంగా చెప్పా, ఒరే నాయనా నా మాట వినరా జాగ్రత్త అని. ఈరోజు ఏడ్చి కొట్టుకుంటే ఏమి లాభం చెప్పండి.
ఎవరన్నా చెప్పినప్పుడు దాంట్లో మంచి ఎంత ఉంది, చెడ్డ ఎంత ఉంది అని ఆలోచించేటువంటి ఒక స్వభావం కావాలి. అలా ఆలోచించకుండా గొర్రెల్లాగా నేను బతుకుతామంటే అనుభవించుకోవాలి అంతే. ఈ వీడియో చాలా రోజుల ముందే చేయాల్సిందే, కానీ అప్పుడు చేసుంటే ఇంత స్మూత్గా సున్నితంగా ఉండేది కాదు. ఎందుకంటే చాలా రోజుల ముందు కొంతమంది చెప్పారు, శ్రీవారి మెట్టు మార్గంలో ఆటో డ్రైవర్లు వచ్చేటువంటి కస్టమర్స్ను దోపిడీ చేస్తున్నారు అని చెప్పి చెప్పి టీవీ నైన్లో ఏదో ఒక దానికి సంబంధించి ఏదో వీడియో చేశారు అని. సరే, అప్పట్లోనే ఒక పోస్ట్ పెట్టాను ఫేస్బుక్లో, టీవీ నైన్కి ప్రేమతో అని. ఒకవేళ అప్పుడు చేస్తుంటే వీడియో ఒకలా ఉండేది, కానీ ఇప్పుడు చేయడం వల్ల నాకు తెలిసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. విషయాలకు వచ్చేస్తే, శ్రీవారి మెట్టు మార్గంలో కస్టమర్లను దోచుకుంటున్నటువంటి ఆటో డ్రైవర్లు, అసలుకి ప్రతిదానికి ఒక కొలత ఉంటుంది కదా, ఏదో ఒక కొలతతో కొలిస్తేనే తప్పు ఒప్పు అనేది తెలుస్తాయి. కాబట్టి ఈ ఆన్లైన్ బాడుగులు నేను తోలుతా అంటాను కాబట్టి ఒక కొలత తీసుకుందాం, దాన్ని ఊబర్ అనుకుందాం. ఊబర్ బస్టాండ్ నుంచి నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు శ్రీవారి మెట్టుకి ఇస్తుంది. దీన్ని మనం కొంచెం ఓవరాల్గా ఐదు వందలు వేసుకుందాం. ఊబర్ వచ్చిందన కస్టమర్ దగ్గరికి పోయినప్పుడు కస్టమర్ మన ఆటోలో ఎక్కకుండా ఉన్నంత వరకు నిమిషానికి రెండు రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ చేస్తుంది. ఇప్పుడు బేసిక్గా మీకు అర్థమైంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, ఐదు వందల రూపాయలు శ్రీవారి మెట్టుకు బాడిగా, ఓకే. ఒకవేళ ఎక్కడైనా వెయిట్ చేస్తే నిమిషానికి రెండు రూపాయలు అంటే అరవై నిమిషాలు, గంటకు నూట ఇరవై రూపాయలు అని వేసుకోవచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, శ్రీవారి మెట్టుకు వెళ్ళాలి అంటే ఇంతకుముందు అయితే ట్రాఫిక్ హెవీగా ఉండేది కాదు. ఇప్పుడు ట్రాఫిక్ చాలా పెరిగింది. ఆ ట్రాఫిక్ని బట్టి ఎంత బిన్నే వెళ్తే అంత బిన్నే మనకు శ్రీవారి మెట్టు కాడ టికెట్లు దొరుకుతాయి అని చెప్పి చెప్పి కస్టమర్స్ అందరూ వీలైనంత త్వరగా బయలుదేరుతున్నారు. శ్రీవారి మెట్టుకు వెళ్ళాలంటే శ్రీనివాస మంగాపురం దగ్గర ఆపేస్తారు. ఆరు గంటల పైన మాత్రమే శ్రీవారి మెట్టుకు అలో చేస్తారు. అంటే ఒక వ్యక్తి పన్నెండు గంటలకు శ్రీవారి మెట్టుకు పోతే ఆరు గంటల వరకు వెయిట్ చేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి. ఆరు గంటల తర్వాత శ్రీవారి మెట్టుకు బయలుదేరితే శ్రీనివాస మంగాపురం నుంచి పైకి వెళ్ళి వచ్చే కొద్దికి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర తొమ్మిది అవుతుంది. ఏంటి అంటే వచ్చే బండ్లు పోయే బండ్లు అడ్డంగా దూరేసి హెవీగా ట్రాఫిక్, పైన ట్రాఫిక్, కింద ట్రాఫిక్ ఇవన్నీ కలుపుకుని తొమ్మిది అవుతుంది. అంటే పన్నెండు గంటలకు శ్రీవారి శ్రీనివాస మంగాపురంలో బయలుదేరిన వ్యక్తి సరే ఒక ఎనిమిది గంటలకు మళ్ళీ శ్రీనివాస మంగాపురంకి వస్తే టోటల్గా ఎనిమిది గంటలు. అంటే ఎనిమిది గంటలకు ఎనిమిది వందలు, ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవైల పదహారు నూట అరవై రూపాయలు, అంటే తొమ్మిది వందల అరవై రూపాయలు కేవలం వెయిటింగ్ ఛార్జ్ మాత్రమే అడగాలి. ఇప్పుడు శ్రీవారి మెట్టుకు బాడీ ఎంత? ఐదు వందల రూపాయలు, తొమ్మిది వందల అరవై. సరే, దీన్ని కూడా కొంచెం ఓవరాల్గా ఒక వెయ్యి రూపాయలు చేసుకుందాం, ప్లస్ ఒక ఐదు వందలు వేసుకుంటే పదహైదు వందలు. ఒక మనిషి రాత్రి పదకొండున్నరకు బయలుదేరితే కానీ పన్నెండు గంటలకు శ్రీవారి మెట్టుకు పోరు. ఒకవేళ పన్నెండు గంటలకు బయలుదేరితే పన్నెండున్నరకు వస్తారు. ఒక్క మనిషికి తొమ్మిది గంటల నుంచి పది గంటలు కేవలం ఒక్క బాడీకి పడేటప్పుడు అప్పుడు పదహైదు వందల రూపాయలు తీసుకుంటే తప్పేంటి? ఆన్లైన్ రేటు ప్రకారమే చెప్తాను నేను, ఆఫ్లైన్లో చెప్పడం లేదు. కేవలం ఆన్లైన్ రేటు, ఈ ఆన్లైన్ కంపెనీస్ ఎలా ఇస్తున్నారో వాటి రేటు ప్రకారమే చెప్తాను నేను. కానీ ఇక్కడ సమస్య ఏంటి? దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఇక్కడ నేను చెప్పిన లెక్క కేవలం ముగ్గురు మనుషులకు మాత్రమే, ముగ్గురు మనుషులకు మాత్రమే పదహైదు వందలు. కానీ రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుంచి, శ్రీనివాసం నుంచి, విష్ణునివాసం నుంచి చాలామంది వెళ్తున్నారు. ఇలా ముగ్గురికి మాత్రమే పదహైదు వందలు అంటే అది చాలా భారం అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఆ టైము, ఇంత ఖర్చు అవన్నీ క్యాల్కులేట్ చేసుకుందానా మనిషికి ఒక రెండు వందలు, ఇంకొంతమంది అయితే చిన్న బండి అయితే మూడు వందలు తీసుకుంటున్నారు. వాళ్ళకి అంత టైం పెట్టి ఏంటిది ఒక్కొక్క రైడ్కు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల టైం పెట్టి కనీసం అంటే ఒక వ్యక్తి ఒక పన్నెండు గంటల డ్యూటీ చేస్తా అంటే పన్నెండు గంటల్లో మేజర్ పార్ట్ తొమ్మిది గంటల సేపు కేవలం ఒక్క శ్రీవారి మెట్టు బాడీకి సరిపోతే అప్పుడు వాడు ఎలా బతకాలి అంటే ఒక రెండు వందలు మూడు వందలు లేకుంటే ఆన్లైన్ వాడు ఇచ్చేట్టు ఐదు వందలు తీసుకుందానా, శ్రీవారి మెట్లో డ్రాప్ చేసిందానా, ఇంటికి వచ్చేసి అప్పుడు ఏమి ఇంటికి తీసుకెళ్ళాలి, ఏం పిల్లల్ని సాక్కోవాలి? ఇప్పుడు ఆన్లైన్ రేట్ ప్రకారం లెక్క పెడితేనే సరిపోయింది కదా. ఒక వ్యక్తిని మనం టార్గెట్ చేయాలి అనుకుంటే ఎన్నో రకాలుగా టార్గెట్ చేయొచ్చు. ఒక్క దృష్టితో మనం చూసేది కరెక్ట్ అనుకుంటే కరెక్టే, కానీ అటువైపు పరిస్థితి ఏంటి, ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే మాత్రమే నిజాలు నిజాలు అర్థమవుతాయి. ఇప్పుడు ఈ టీవీ నైన్ అనేటువంటి పనికి మాలిన వాడు చాలామందిని, మీరు ఆటోకి పర్మిషన్ ఇచ్చింది ముగ్గురే కదా, మీరు ఆల్మోస్ట్ ఒక శ్రీవారిమెట్టుకు పోయే బండ్లు ఏదైతే చూసినా సరే ఆరు మంది నుంచి ఎనిమిది మంది ఉంటారు. ఇప్పుడు ఎనిమిది మంది ఉన్నారు, ఇంతమందిని ఎలా ఎక్కించుకొని వస్తారు అని అడుగుతారు. ఇప్పుడు అంత టైం పెట్టేటువంటి వాడికి పదహైదు వందలు కావాలి. ముగ్గురు దగ్గర పదహైదు వందలు తీసుకుంటే అది వాళ్ళకి భారం అవుతుంది. కానీ అంటే ఒక్కొక్క మనిషికి ఐదు వందలు పడుతుంది. ఐదు వందల బదులు ఒక్కొక్క మనిషి రెండు వందలు ఇచ్చి శ్రీవారి మెట్టుకు రావడం అది బెటర్ కదా. అంటే వీళ్ళకు భారం తగ్గుతుంది, వాడు పెట్టేటువంటి డ్రైవర్ గాడు పెట్టినటువంటి ఆ టైంకు న్యాయం జరుగుతుంది. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఆలోచించినప్పుడు ఇదైతే నాకైతే అన్యాయంగా అయితే అనిపించలేదు. కానీ ఈ టీవీ నైన్ వాడు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతున్నాడు, ఏ విధంగా ప్రజల్ని ఏదో జరిగిపోతుందని చెప్పి చెప్పి అబద్ధాలు కల్పించి అబద్ధాలు కల్పించి మోసం చేస్తున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఒకవేళ ముగ్గురినే ఎక్కించుకోవాలి అంటే అప్పుడు కస్టమర్స్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు కస్టమర్స్ ఎవ్వ కస్టమర్స్కి అంతా కళ్ళకు గంతలు కట్టి మీరు ఇంతే ఇస్తారా చస్తారా అని చెప్పి చెప్పి వాళ్ళని బెదిరించి ఆ బాడిగ ఎక్కించుకుని పోవడం లేదు. ఆటోలు ఎక్కే వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు కాదు. అరే మనం ఇంత డిస్టెన్స్ పోతాను, ఇంత డిస్టెన్స్కు ఆటో వాడు ఇంత డబ్బులు అడుగుతున్నాడు అంటే అని ఆలోచించినంత అమాయకులైతే కాదు. కనీసం వన్ పర్సెంట్ అని ఆలోచిస్తారు. ఖచ్చితంగా అంత డబ్బులు ఎందుకు అడుగుతున్నావు అని అడిగితే డ్రైవర్లు సమాధానం చెప్తారు, మేము ఇంతసేపు శ్రీనివాస మంగాపురంలో వెయిట్ చేయాలా, మిమ్మల్ని డ్రాప్ చేసి రావడానికి మాకు ఇంత టైం పడుతుంది అంటే రోజులో నైంటీ పర్సెంట్ మీ ఒక్క బాడికే పడుతుంది కాబట్టి మాకు ఇంత బాడిగా అని చెప్పి చెప్పి వివరించి చెప్తా అంటారు. అలా చెప్పి అర్థం చేసుకొని మాత్రం వస్తూ అంటారు. అలా ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళైనా సరే, ఆఫ్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళైనా సరే, ఏదైనా కూడా వాళ్ళ పరిస్థితి చెప్పి మాకు ఇంత టైం అవుతుంది, మేము మీకోసం ఇంత టైం పెడతాను కాబట్టి ఆ టయానికి సంబంధించేటువంటి కూలీ మేము కోరుకుంటున్నాము అని కస్టమర్లు చెప్పిన తర్వాత వెళ్తున్నారు. కస్టమర్లు మరీ అంత అమాయకులు కాదు. ఆఖరికి నేనైనా సరే, నేను ఇప్పుడు ఈరోజు తిరుపతిలో ఉన్నాను, రేపు నేను వేరే ఊరికి పోతే నేను కూడా అంత అమాయకునేం కాదు. ఒకవేళ అంత అమాయకంగా మొదటిసారి గమనిస్తానేమో, రెండోసారి అయినా సరే జాగ్రత్త పడతాను కదా. నేను ఫస్ట్ టైం చెన్నైకి పోయినప్పుడు రైల్వే స్టేషన్ నుండి బీచ్కి వెళ్ళడానికి వాడు వంద రూపాయలు చెప్పాడు, ఇచ్చేసాను నేను. రెండోసారి వెళ్ళినప్పుడు రోడ్డు దాటుకున్నా, ఒకసారి రోడ్డుని గమనించాను కాబట్టి రైల్వే స్టేషన్ ముందర ఎక్కకుండా రోడ్డు దాటుకుని ఆ పక్కకు ఎక్కాను నేను. వాడు ఎనభై రూపాయలు తీసుకున్నాడు. ఆ తర్వాత మూడోసారి పోయినప్పుడు రోడ్డు పైన వెళ్తూ ఉండేటువంటి ఆటోని ఆపాను, వాడు అరవై రూపాయలు తీసుకున్నాడు. కస్టమర్లు ప్రజలు అమాయకులు కాదు, డబ్బు విషయంలో మరీ అంత అమాయకులైతే కాదు. వాళ్ళు ఇష్టపడి వాళ్ళు ఓకే చేసిన తర్వాత వెళ్తున్నారు. కానీ మనం వేలెత్తి చూపించాలంటే ఎన్ని రకాలుగా అయినా సరే వేలెత్తి చూపించవచ్చు, ఎన్ని రకాలుగా అయినా సరే. కానీ మరీ కొంతమంది దారుణంగా అడుగుతున్నారు, దారుణంగా. అదైతే కరెక్ట్ కాదు. పోయిన వీడియోలో కూడా మీరు ఒకసారి విన్నారు, నేను అరవై రూపాయలు పోయేటువంటి బాడుగా స్టాండ్ వాళ్ళు నూట యాభై రూపాయలు పోవచ్చు, కానీ నా ముందర రెండు వందల యాభైకు మూడు వందలకు మాట్లాడుకుని పోయినారని చెప్పి చెప్పి. ఈ స్టాండ్ వాళ్ళ సమస్య ఏంటి? వేల రూపాయలు, లక్షల రూపాయలు వాళ్ళు ఒక్కొక్క స్టాండ్కు డబ్బులు కట్టాలి. అలా డబ్బులు కట్టడంతో పాటు బహిరంగ రహస్యం ఏంటంటే స్టాండ్ ఉన్నటువంటి ప్రతి చోట వాళ్ళు పోలీసులు కూడా డబ్బులు కట్టాలి. ఇలా పైకి చెప్పని విషయాలు చాలా ఉంటాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే వాళ్ళైతే బాడుగలు మాట్లాడతారు. వేలల్లో సంపాదించేటువంటి వాళ్ళనైతే నేనైతే ఎప్పుడూ చూడలేదు.
కనీసం అంటే ఒక వెయ్యో పదహైదు వందలు అన్ని ఖర్చులు పోను, బండి బాడీలు పోను వస్తే అది చాలా ఎక్కువ, మామూలు ఎక్కువ కాదు. మరీ లక్కీ ఫెయిల్ అయిందనా ఇంకేదైనా సంపాదిస్తే అది వాడి అదృష్టం. రోజు ఒకేలా ఉండదు. ఇప్పుడు ఈ రోజు గురించి మాట్లాడుకుంటే నాలుగు వందలు గ్యాస్ పట్టాను, నా ఎనిమిది వందలు బండి బాడికి ఇచ్చాను, నాలుగు ఎనిమిది పన్నెండు, పన్నెండు కాకుండా ఇప్పుడు నా జోబీలో వంద ఉంది, సారీ నా జోబీలో నాలుగు వందలు ఉంది, పన్నెండు నాలుగు పదహారు అంటే ఈరోజు రాత్రి నేను సంపాదించిన సంపాదన పదహారు వందలు. దీంట్లో బండి బాడీ ఎనిమిది వందలు కట్టాను, నాలుగు వందలు నా జోబీలో ఉంది. ఇలా ప్రతి దాని వెనకాల చాలా క్యాల్కులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నిన్న డబ్బులు రాలేదు అనేటువంటి విషయాన్ని మీరు చూస్తుంటారు, ఈరోజు డబ్బులు వచ్చాయి అనేటువంటి విషయాన్ని కూడా మీరు చూస్తున్నారు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. కొన్నిసార్లు అది గాలి, ఆ గాలికి అట్లా వెళ్ళిపోతూ అంటారు అంతే. ఇక్కడ మనం ఏదన్నా తప్పు పట్టాలి అంటే మనం ఒక చోటకి వెళ్ళాము, ఒక బాడీ మాట్లాడుకున్నాము, వాడు ఒక రేటు చెప్పాడు, ఆ రేటు మనకు నచ్చలేదు. పక్కన ఆటో పోయి ఎక్కుతా అంటే వాళ్ళు వచ్చి గొడవ చేస్తారు చూసినావా, అది మాత్రం ఆటో వాళ్ళలో అతి పెద్ద తప్పు. ఇప్పుడు వాడెవడో ఏదో అడిగాడు, పక్కన ఆటో వచ్చిందన్న వాడు ఇంకొంచెం తగ్గించిస్తా అంట, తగ్గించి రేటు చెప్పినప్పుడు తక్కువ ఉండే రేటు కాడికి పోతారు. కానీ మా ఆటో ఎక్కలా, ఏయ్ నువ్వు ఎక్కద్దు, లేకుంటే ఏయ్ మేము డ్రైవర్లతో మాట్లాడుకుంటాము, మేము మీ ప్యాసింజర్లతో మాట్లాడలేదని చెప్పి చెప్పి ఈ స్టాండ్ల కాడ బెదిరిస్తారు. కస్టమర్ని వేరే ఆటో ఎక్కకుండా డ్రైవర్ని బెదిరిస్తారు. ఇదైతే ఖచ్చితంగా తప్పు. ఇది నేను ఆటో ఫీల్డ్లో చూసి చెబుతున్నాను. జనరల్ నా యూట్యూబ్ ఛానల్ కోసం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంది. ఒక్కవేళ ఫేస్బుక్ కోసం చేస్తుంటే మాత్రం అస్సలు ఇంత సాఫ్ట్గా ఉండదు. టీవీ నైన్కి అయితే దెయ్యం వదిలిపోయి ఉంటుంది. అది సంగతి. సరే చూద్దాం. ఈరోజు ఇంకా ఆల్మోస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసాము. టైం అయితే ఇప్పుడు ఆరు ఇరవై ఐదు. మన ఫ్రెండ్ ప్రభాకర్ అన్న ఫోన్ చేశాడు, రా బ్రదర్ నాతో పాటు ఒక టీ తాగేసి తర్వాత ఇంటికి పోదు అని. సరే వెళ్ళి ఆయనతో పాటు ఒక టీ తాగేసి ఇంటికి బయలుదేరదాం. వీలైనంత ఫాస్ట్గా పడుకుంటే ఈరోజు నా ఫ్రెండ్ గోపితో పాటు సినిమాకి వెళ్ళాలి. బిన్నే పడుకొని సాయంత్రం ఆరు ముక్కాలకి. అదే మొన్న ఒక సినిమా చెప్పాను కదా, గరుడన్ తమిళ్లో, అది ఈరోజు తెలుగులో రిలీజ్ అవుతుంది. ఏం సినిమా అబ్బా, భైరవం ఈరోజు రిలీజ్ అవుతుంది, దానికోసం వెళ్ళాలి. ఎనీవే అందరికీ thank you, thank you very much. మనం నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాం. Okay, bye.